రెండు వేల ఇరవై ఆరులో ఆ రాశుల వారికి ధనయోగం, ఆర్థిక సమస్యల నుంచి విముక్తి. ఏ రాశుల వారి గురువు బలంగా ఉంటే ఆ రాశుల వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడి రుణ సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ధనకారకుడు గురువు అనుకూలంగా ఉన్న పక్షంలో అటువంటి రాశుల వారికి ఆర్థిక సమస్యలు, రుణ సమస్యలు ఉండే అవకాశం లేదు. మరో కొద్ది రోజుల్లో ప్రవేశించబోతున్న కొత్త సంవత్సరంలో ఈ రుణ ఆర్థిక సమస్యల నుంచి పూర్తిగా బయటపడటానికి కొన్ని రాసుల వారికి బాగా అవకాశం ఉంది. వచ్చే ఏడాది గురువు కర్కాటక రాశిలో ఏడాది పాటు ప్రవేశిస్తున్నందువల్ల మేషం, మిథునం, కర్కాటకం, కన్య, వృశ్చికం, మకర రాశుల వారు ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఒత్తిళ్లు చాలా వరకు విముక్తి పొందుతారు. మేషరాశి. ఈ రాశికి భాగ్య స్థానాధిపతి అయిన గురువు చతుర్థ స్థానంలో ప్రవేశిస్తున్నందువల్ల కొద్ది ప్రయత్నంతో ఈ రాశి వారికి రుణ, ఆర్థిక సమస్యల నుంచి పూర్తిగా విముక్తి లభిస్తుంది. అనేక విధాలుగా ధనలాభం కలిగే అవకాశం ఉంది. ఆర్థిక అవసరాలు కూడా చాలా వరకు తీరిపోతాయి. స్థిర చరాస్తులు కూడా వృద్ధి చెందుతాయి. ఆదాయ వృద్ధి ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. ఉద్యోగంలో జీతభత్యాలు పెరగడం, వృత్తి వ్యాపారాల్లో లాభాలు వృద్ధి చెందడం జరుగుతుంది. మిథున రాశి. ఈ రాశికి ధనస్థానంలో గురువు ప్రవేశిస్తున్నందువల్ల మే నుంచి ఈ రాశి వారు ఆర్థికంగా ఎదగడం ప్రారంభమవుతుంది. ఆదాయం పెరగడంతో వీరు క్రమంగా ఆర్థిక రుణ సమస్యల నుంచి బయటపడటం మొదలవుతుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. షేర్లు, స్పెక్యులేషన్లతో సహా అనేక మార్గాల్లో ఆదాయ వృద్ధి చెందుతుంది. రావాల్సిన సొమ్ము చేతికి వస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో ఆదాయం పెరుగుతుంది. వ్యాపారాల్లో అంచనాలకు మించి ధనలాభం కలుగుతుంది. కర్కాటక రాశి. ఈ రాశిలో గురువు ప్రవేశించడం వల్ల ఈ రాశి వారు ఆర్థిక వ్యవహారాల నిర్వహణలో ఎంతో సమర్థవంతంగా వ్యవహరించడం ప్రారంభమవుతుంది. ఒక ప్రణాళిక ప్రకారం ఆదాయాన్ని పెంచుకోవడంతో పాటు ఆర్థిక సమస్యల నుంచి, రుణ సమస్యల నుంచి బయటపడటం జరుగుతుంది. దీర్ఘకాలిక రుణాల నుంచి కూడా విముక్తి పొందే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. షేర్లు, స్పెక్యులేషన్ల వంటివి మే నుంచి అపారంగా లాభిస్తాయి. కన్యా రాశి. ఈ రాశికి లాభస్థానంలో ధనకారకుడు గురువు ప్రవేశిస్తున్నందువల్ల మే నెల నుంచి దాదాపు సంవత్సరం పాటు ఈ రాశి వారి ఆదాయం దినదినాభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఫలితంగా ఎటువంటి రుణ సమస్య నుంచైనా విముక్తి లభిస్తుంది. రావాల్సిన సొమ్ము చేతికి అందడం, షేర్లు, స్పెక్యులేషన్లు బాగా లభించడం, ఉద్యోగంలో జీతభత్యాలు పెరగడం, వృత్తి వ్యాపారాలు లాభాల పాట పట్టడం వంటి కారణాల వల్ల ఆదాయానికి లోటుండదు. పిత్రార్జితం కూడా లభిస్తుంది. వృశ్చిక రాశి. ఈ రాశికి భాగ్యస్థానంలో గురువు ప్రవేశిస్తున్నందువల్ల కొత్త సంవత్సరం ద్వితీయార్థం నుంచి ఈ రాశి వారికి ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభించడం ప్రారంభమవుతుంది. ఒకటికి రెండు సార్లు ధనయోగాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. షేర్లు, స్పెక్యులేషన్ల వంటివి బాగా లాభిస్తాయి. తక్కువ శ్రమతో అంచనాలకు మించి లాభాలు కలుగుతాయి. విదేశీ సంపాదనా యోగం కూడా పడుతుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది.
మకర రాశి. ఈ రాశికి సప్తమ స్థానంలో ఉచ్చ గురువు సంచారం వల్ల మే నుంచి ఈ రాశి వారికి ఆర్థికాభివృద్ధే తప్ప ఆర్థిక సమస్యలు ఉండే అవకాశం లేదు. ఆకస్మిక ధన ప్రాప్తికి బాగా అవకాశం ఉంది. రుణ సమస్యల నుంచి పూర్తిగా బయటపడటం జరుగుతుంది. ఖర్చులు బాగా తగ్గుతాయి. వైద్య ఖర్చులు కూడా బాగా తగ్గడం జరుగుతుంది. కొద్ది ప్రయత్నంతో ఆర్థిక పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. ఉద్యోగంలో జీతభత్యాలు, వృత్తి వ్యాపారాల్లో రాబడి అంచనాలకు మించి పెరిగే అవకాశం ఉంది.